గవర్నమెంట్కి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవచ్చు. మీ సమస్యలు ఏమైనా ఇది కావాలి, వినండి వినండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వినండి వినండి వినండి. ఏ ప్లీజ్, తప్పు తప్పండి, ఇచ్చే తప్పు, please don't don't. Right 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 right, it's all right, it's all right, please please please, కూర్చోండి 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 కూర్చోండి. శ్రీధర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి. రైట్, కూర్చోండి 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 కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, please. Srinivas please please
ఆయన పేరు ఇప్పుడు
please. Sridhar Reddy గారు, శ్రీధర్ రెడ్డి గారు, మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి. అరే మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి sir. No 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 no, మీరు మీరు మీ ప్లేస్కి వెళ్ళండి. యా ప్లీజ్, మీరు మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి. చెప్పండి
కరెక్షన్ చిన్న 11 ప్రయారిటీ నిన్న రామానాయుడు ఎన్ఆర్టీ అప్రిషియేట్, మిగిలినంతా వన్.
ఓకే సార్. ఒక నా అధ్యక్ష, నమ్మక ద్రోహి, తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దే ఒక దుర్మార్గపు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఫ్యాన్ గుర్తు మీద గెలిచి
ప్లీజ్. సుధాకర్ బాబు గారు, ప్లీజ్ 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 ప్లీజ్.
జగనన్నను చూసి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రజలు.
గౌరవ సభ్యులు పొద్దున వారు ఏదైతే ప్రశ్న మరి అడిగారో దానికి సమాధానం చాలా కూలంకుషంగా చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు కంటిన్యూస్గా అధ్యక్ష, కంటిన్యూస్గా ఈ విధంగా చేస్తున్నారంటే దీనికి ఇదంతా ప్లాన్లో ఒక భాగం అధ్యక్ష. ప్లాన్లో భాగంగా అధ్యక్ష, ప్లాన్లో భాగంగా అధ్యక్ష, ప్లాన్లో భాగంగా వారు తెలుగుదేశం పార్టీ వారితో పాటు కలిసి ఈ విధంగా ఈరోజు ఈ డిస్కషన్ జరగకూడదు, డిస్కషన్.